రైతుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని యాసంగి పంటకు రంగనాయక సాగర్ నుంచి సాగునీరు విడుదల చేసినట్లు జిల్లా ఇన్ఛార్జి మంత్రి, అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. ప్రాజెక్టు కింద లక్షా పదివేల ఎకరాల సాగు భూమి ఉందని, మూడు టీఎంసీల సామర్థ్యం గల ప్రాజెక్టులో ప్రస్తుతం రెండు పాయింట్ నాలుగు టీఎంసీల నీరు నిల్వ ఉందని మంత్రి తెలిపారు.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్రాపూర్ శివారులోని రంగనాయక సాగర్ ప్రాజెక్టులో గోదావరి జిల్లాలకు మంత్రి కొండ సురేఖ ప్రత్యేక పూజలు చేసి హారతినిచ్చారు. అనంతరం ఎడమ కుడి కాలువల ద్వారా యాసంగి పంట సాగుకు సాగునీరు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఎడమ కాలువ పరిధిలో సిద్దిపేట రూరల్, చిన్నకోడూరు, నారాయణరావుపేట, ఇల్లంతకుంట, ముస్తాబాద్, తంగళ్లపల్లి మండలాలు, కుడి కాలువ ద్వారా సిద్దిపేట అర్బన్, నంగునూరు మండలాల పరిధిలోని చెరువులు, కుంటలను నింపి సాగునీరు అందిస్తామన్నారు. యాసంగిలో రైతులకు ఊరట కలిగించే కార్యక్రమం కొన్ని ఇబ్బందుల వలన కొంత ఆలస్యం జరిగిందన్నారు. కార్యక్రమంలో collector Prashant Jeevan Patil, irrigation E N C Hariram, Congress party ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
శ్రీ రంగనాయక సాగర్ జలాశయం కింద దాదాపు ఒక లక్ష పదివేల ఎకరాలకు నీరు అందించేటువంటి కార్యక్రమం ఉంది. దీంట్లో ఎడమ కాలువ ఇప్పుడు మనం ఓపెన్ చేయడం జరిగింది. ఎడమ కాలువ నుంచి డెబ్బై వేల ఎకరాలకు, అదేవిధంగా కుడి కాలువ నుంచి నలభై వేల ఎకరాలకు నీరు అందించేటువంటి ప్రక్రియ ఉంది. దాంట్లో మొద మొదట విడతగా ఎడమ సాగర్ నుంచి ఇప్పుడు నీళ్లను మేము విడిచిపెట్టడం జరిగింది. దీని ద్వారా ప్రస్తుత ప్రధాన కాలువల నుంచి డిస్ట్రిబ్యూటర్ కాలువల పనులు కూడా పూర్తి చేయబడ్డాయి. మైనర్ కాలువ పనులు కొంచెం జరుగుతూ ఉన్నాయి. ఈ జలాశయం కింద మూడు టీఎంసీల సామర్థ్యాన్ని కలిగిన ఉన్నది. ప్రస్తుతము టూ పాయింట్ ఫోర్ టీఎంసీ నీరు నిల్వ ఉన్నది. ఈరోజు మరి నా చేతుల మీదుగా ఎడమ కాలువ మరి కుడి కాలువకు నీరు విడుదల చేయబడతా ఉన్నది. దీని ద్వారా ఈ కాలువల కింద సిద్దిపేట రూరల్, చిన్నకోడూరు, నారాయణరావుపేట, ఇల్లంతకుంట, ముస్తాబాద్ మరియు తంగళ్లపల్లి మండలాలలోని చెరువులు, చెక్ డ్యాములు మరియు కాలువల కింద ఉన్న పంట పొలాలు యాసంగి పంటకు నీరు అందచేయబడుతుంది. అలాగే అర్బన్, సిద్దిపేట అర్బన్, నంగునూరు, కుడి కాలువ కింద ఉన్నటువంటి నంగునూరు మండలాల్లోని చెక్ డ్యాములు, చెరువులు మరియు పంట పొలాలకు యాసంగి నీరు విడుదల చేయబడుతుంది. మరి రైతులకు ఎంతో ఊరట కలిగించేటువంటి కార్యక్రమము. మరి కొంచెం ఆలస్యమైన కొన్ని ఇబ్బందుల వలన ఆలస్యమైంది. ఆ ఇబ్బందులన్నిటిని కూడా అధిగమించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగింది.
దీనివల్ల రైతులు ఈరోజు వాళ్ళ యొక్క యాసంగి పంటను కొనసాగించుకునేటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సిద్దిపేట జిల్లా తొగుట మండలంలో మంత్రి కొండా సురేఖ సుడిగాలి పర్యటన చేశారు. ముందుగా మండలంలోని తుక్కాపూర్ గ్రామ శివారులో యాభై టీఎంసీల సామర్థ్యంతో నిర్మించిన మల్లన్న సాగర్ను సందర్శించారు. అనంతరం దుబ్బాక కాలువకు మల్లన్న సాగర్ నుంచి సాగునీటిని విడుదల చేశారు. అక్కడి నుంచి తొగుటకు చేరుకుని ముప్పై లక్షలతో నిర్మించిన గ్రామ పంచాయతీ భవనం, తొగుట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదహారు లక్షలతో నిర్మించిన డైనింగ్ హాల్, మూడు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లతో నిర్మించిన కస్తూర్బా పాఠశాలను ప్రారంభించారు. అలాగే ఎన్ఆర్ఈజీఎస్ నిధులు ఇరవై రెండు లక్షలతో నిర్మించిన రైతుల వేదిక భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. విద్యార్థుల ఉన్నతమైన చదువుకు మౌలిక వసతులు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. బాలికలు ఉన్నతంగా చదవడంతో పాటు ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని అన్ని రంగాల్లో ముందుకు సాగాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి కృషి చేస్తుందన్నారు. అనంతరం మంత్రి కొండా సురేఖను శాల్వాతో ఘనంగా సత్కరించారు.
విడుదలతో పాటు స్కూల్లో డైనింగ్ హాలు, అదేవిధంగా ఇక్కడ Kasturba Gandhi school girls child day సందర్భంగా ఓపెనింగ్ చేయడం అదృష్టంగా భావిస్తా ఉన్నాను. దాదాపు నాలుగు కోట్ల వరకు, మూడు కోట్ల ఎనభై ఏడు లక్షలు ఏమో ఉంది. నాలుగు కోట్లతో ఈ భవన నిర్మాణము మా ఏదైతే గర్ల్స్ ఉన్నారో వాళ్ళకి మంచి వసతులతో పాటుగా మంచి విద్య పొందేటువంటి అవకాశం, సౌకర్యాలు మంచిగా ఉన్నప్పుడు వాళ్ళు మంచిగా చదువుకోగలుగుతారు. ఇది వాళ్ళకి అకామిడేట్ చేయడం వల్ల వాళ్ళకి మంచి సౌకర్యాలు ఉంటాయి, మంచి ఆలోచనతోటి వాళ్ళు చదువుకుంటారు మంచి వాతావరణంలో. కాబట్టి ఈరోజు నా చేతుల మీదుగా ఇది ఓపెనింగ్ చేసే అవకాశం కలగడం నాకు అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఆ జిల్లా కలెక్టర్ గారు వెంటనే దీన్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా వారిని విజ్ఞప్తి చేస్తూ, మరియు పిల్లలకు కూడా ఏదైనా ఇంకా తక్కువ వసతులు ఉంటే కూడా తప్పకుండా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ వాటిని పరిష్కరిస్తామని తెలియజేస్తాను.